పెద్దలు, వయోవృద్ధులు, తల్లిదండ్రులు మీరు చెప్పదలసిన వారు కావుననే చెప్పితిరి. కానీ ఐదోళ్ళిచ్చిన చాలును, లేదేని అని చేత నిజములందలుచు దాయాదులు కబురంపిన నే నీదలచుట వారికి ఓడుటే యగుగాదే, ఓడుటే యగుగాదే. అయినను పెద్దల మాటలు నిరాకరింపగా ఇచ్చితమే అనుకొనుడు. మొదటి నుండి మొదటి నుండి మేము మేమును పరస్పర పకారము నడుచుకున్నట్టి వారమైతిమి. ఏ గతి కలియు అన్యోన్య మైత్రి లోని పగలును బయలు చల్ములుగా కా తండ్రి. ఆ పాండవులు బలవంతులై మమ్మం జనుకుదురని కలలోనైనా తలంపకుడు. సమరము చేయరే బలము సాలిన, సమరము చేయరే బలము సాలిన నలుగురు చూచుచుండ పెండము పెరవారితే కటకటంబడ చూచుచు బూరకుందురే. మమతయు బొంగు మానవమానము సిగ్గులు లేని వారినయ్యం తగునయ్యా. భూమి పతులందరూ నవ్వ నవ్వరటయ్య చేసిన సహస్రభుజ బల బండన పండితుండైన కార్యర్థ వీరాటి సంగ్రామమున భంగపరిచి అడుగుడయ్యా తడువుగా అమరనాథునకు తన సహజ కవచ కుండలు నడిపించిన దాన వీర సూరుడైన రాధాయుండును. నేను తమ్ములును సంగ్రామమున నిల్వ నాగాదీశులను తెచ్చుకో.
ఎదుర శక్యం వే వృధా భ్రాంతిగానే ధర్మం వని కానకే కుదురే పన్నెండేళ్ళు తేజోబల ప్రాధాన్యము గలట్టి రాజగొడకు పౌరవ్య వంశాగ్రణి. ఆ అదీనుగాక తమ్ముని తనయులకు పాలిమ్మనదవయో. ఎవరయ్యా తమ్ములు? యమా అనిల ఇంద్రాసునులో తమ్ములు, పాండును పాండుడో తమ్ముడు.
కుమారా
వివరింపుమయ్య తండ్రి, ఎవరా తమ్ములో?
కుమారా, తీగ కదులుతున్నా డొంకంతయు కదలు. ధర్మశాస్త్ర ప్రకారము పాండవులకు రాజ్యమందు భాగము లేదందువేని ఆ విషయము ఈ సభాసదుల ముందర చెప్పి ఒప్పింపుమయ్యా, ఒప్పింపు.
తండ్రి, నీవు ధర్మశాస్త్రముని ఎత్తుచున్నావు. అట్లేని రాజ్యము జ్యేష్ఠ కుటుంబములోనిదే కాని కనిష్ట కుటుంబములోనిది కాదు. మీ అవివేకము వలన మొట్టమొదట ఎట్లో వారికి అర్ధరాజ్యం వచ్చినది. కావున వారిప్పుడు నా పైకి దాడి వెడల్చున్నారు. దాడి అది.